విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు తనకు ఓటమి తెలియదని, ఈ ఓటమితో తనకు కసి పెరిగిందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే Etala Rajender అన్నారు. సిద్దిపేట జిల్లా గౌరారం గ్రామంలో ఏర్పాటు చేసిన ములుగు, వర్గల్ మండల బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో అతి తక్కువ సమయంలో ఎక్కువ ఓట్లు సాధించామని, ఇది గజ్వేల్ ప్రజల విజయమని చెప్పారు. డబ్బుతో, మద్యంతో కేసీఆర్ గెలిచారని, కానీ నైతికంగా గజ్వేల్లో మనమే గెలిచామన్నారు. ఈ ఎన్నికల్లో పదిహేను శాతంకు పైగా ఓట్లు సాధించి రేపటి భవిష్యత్ ఎన్నికలకు బీజేపీ పునాదులు వేసుకున్నదని, ఒక విజయం అనేక తప్పులను కప్పిపుచ్చితే ఒక అపజయం అనేక తప్పులను ఎత్తి చూపుతుందన్నారు.
సాధించడమని చెప్పి అయితే భావిస్తున్నామో అది మన విజయమే కాకుండా గజ్వేల్ ప్రజల విజయం అనే విషయం మనం మర్చిపోవద్దు. ఎందుకంటే మనకి ఇంటింటికి పోయే శక్తి లేదు, పోయే టైం కూడా లేదు. ఎన్నికల్లో కొట్లాడి ప్రజల ఆశీర్వాదాన్ని పొందినటువంటి చరిత్ర మనకు లేదు. ఇక్కడ మనం ఏ పిలుపైతే ఇచ్చినామో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ గ్రామానికి ఆ గ్రామమే, ఏ డివిజన్కు ఆ డివిజనే, మీరే కథానాయకులై నడిపించాలి, గెలిస్తే మీరు గెలిచినట్టు అని చెప్పి మనం పిలిపించాం. దాని ప్రకారంగానే ప్రజలు స్పందించి మన గొప్పగా ఓట్లేసి గెలిపించారు. మనం ఓడిపోయినట్టు అని చెప్పి టెక్నికల్గా పత్రికలు రాయొచ్చు, టీవీలు చూపించవచ్చు, కానీ ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచింది, గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు గెలిచిండ్రు. కానీ టెక్నికల్గా గెలిచింది మాత్రం పత్రికల్లో వచ్చే గెలుపు, టీవీలలో వచ్చే గెలుపు మాత్రం కేసీఆర్ మద్యం గెలిచింది, కేసీఆర్ డబ్బు గెలిచింది, కేసీఆర్ దౌర్జన్యం గెలిచింది, కేసీఆర్ బెదిరింపులు గెలిచినాయి, కేసీఆర్ అధికార దుర్వినియోగం గెలిచింది తప్ప ఆయన గెలవలే.